శరత్చంద్ర దగ్గరకు వచ్చి, అంకుల్, భూమి ఇంకా ఆ గగన్ని ప్రేమిస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర కోపంగా భూమి భూమి అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. భూమి ఏంటి నాన్న అంటూ కిందకు వస్తుంది. భూమి కిందకు వచ్చిన తర్వాత శరత్చంద్ర భూమితో, అమ్మ భూమి, నువ్వు ఇంకా గగన్ని ప్రేమిస్తున్నావని అల్లుడు గారు అనుమానపడుతున్నారు. ఆ గగన్ని ప్రేమించట్లేదన్న విషయం నువ్వు అల్లుడు గారికి చెప్పమ్మా అని శరత్చంద్ర అంటూ ఉంటే ఉదయ్ చెప్పు అంటూ భూమి వైపు చూస్తూ ఉంటాడు. అప్పుడు భూమి నేను గగన్ని ప్రేమించట్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఉదయ్ ఇలా చెప్తే నేను నమ్మను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఇంకెలా చెప్తే నమ్ముతారని భూమి అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ వైపు ఉదయ్ చూడడంతో అపూర్వ శోభచంద్ర ఫోటో వైపు చూపిస్తూ ఉంటుంది. దాంతో ఉదయ్ శోభచంద్ర గారి మీద ఒట్టు వేసి చెప్తే అప్పుడు నేను నమ్ముతాను అని చెప్పి అంటూ ఉంటాడు. మరి శోభచంద్ర మీద ఒట్టు వేసి గగన్ని ప్రేమించట్లేదని భూమి చెప్తుందా, లేదంటే గగన్ని ఇంకా ప్రేమిస్తున్నానని శరత్చంద్రకి చెప్పేస్తుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.